హలో ఫ్రెండ్స్, నమస్తే. ట్రాయ్ దెబ్బకి ఎయిర్టెల్, జియో కొత్త రీఛార్జ్ ప్లాన్ ప్రవేశపెట్టాయి. ప్రముఖ టెలికాం సంస్థలైన రిలయన్స్ జియో, భారతీ ఎయిర్టెల్ కొత్త రీఛార్జ్ ప్లాన్ తీసుకొచ్చాయి. వాయిస్, ఎస్ఎంఎస్ల కోసం ప్రత్యేకంగా ప్యాకేజీలు తీసుకురావాలని టెలికాం కంపెనీలు ట్రాయ్ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఇరు సంస్థలు వీటిని ప్రవేశపెట్టాయి. డేటా వద్దనుకునే వారికి ఉపయోగపడతాయి. జియో వాయిస్ ఓన్లీ పేరిట రెండు కొత్త రీఛార్జ్ ప్లాన్ తీసుకొచ్చింది. అందులో 458 రూపాయల ప్లాన్తో 84 రోజుల వ్యాలిడిటీ అందుబాటులో ఉంది. ఈ రీఛార్జ్తో అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, 1000 ఎస్ఎంఎస్లు లభిస్తాయి. అయితే ఈ సంస్థ తీసుకొచ్చిన మరో ప్లాన్ ధర 1958. దీనిలో అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, 3600 ఎస్ఎంఎస్లు ఉంటాయి. ఈ ప్యాకేజ్ వ్యాలిడిటీ 365 రోజులు. అయితే ఎయిర్టెల్ కూడా వాయిస్, ఎస్ఎంఎస్ల కోసం ప్రత్యేకంగా రెండు రీఛార్జ్ ప్లాన్ తీసుకొచ్చింది. 499 రూపాయలకు 84 రోజుల వ్యాలిడిటీతో ప్రవేశపెట్టింది. అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, 900 ఎస్ఎంఎస్లు లభిస్తాయి. అయితే ఎయిర్టెల్ మరో ప్లాన్ ధర 1959. 365 రోజుల వ్యాలిడిటీతో వస్తున్న దీనిలో అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, 3600 ఎస్ఎంఎస్లు ఉంటాయి. అయితే ఈ రెండింటిపై 3 నెలల పాటు Apollo 24/7 circle membership, hello tunes ఉంటాయి. అయితే వాయిస్ ఓన్లీ ప్లాన్తో ఎయిర్టెల్ మరియు జియో కొత్త రీఛార్జ్ ప్లాన్స్ను ఇలా ప్రకటించాయి. హలో.